రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల indiramma ఇళ్లు ఇస్తూ మన నియోజకవర్గానికి 3,500 ఇచ్చాం. మన నాయకుని కూడా 60 ఇళ్ళు ఇచ్చాం. ఇంకా పేదవాళ్ళు, అర్హులైన వాళ్ళు ఉన్నారు. విడతల వారీగా రాబోయే 3 సంవత్సరాలలో అర్హులైన ప్రతి పేదవాడికి ఉచితంగా 4 విడతల్లో 5 లక్షల రూపాయలు indiramma ఇల్లు కార్యక్రమం ద్వారా మన ప్రభుత్వంలో ఇచ్చుకోబోతున్నాం. నా ఆడబిడ్డలు ఎవరూ కూడా నాకు ఇల్లు రాలేదు అనే టెన్షన్ పడక్కర్లేదు. విడతల వారీగా ఆడబిడ్డలు అర్హులైన ప్రతి పేదవాళ్ళకి indiramma ఇల్లు వస్తది. అంటే ఈ ప్రభుత్వం పేదవాడి కోసమే నిత్యమో తాపత్రయపడి పేదవాడికి అండగా ఉండాలి అని, పేదవాడికి కష్టం కలగకుండా.